వైరల్ అయినాయి. అత్యుత్సాహం అక్కడ, లేదంటే jagan మీద అభిమానంతో ఆల్- ఇలాంటి ఎమ్మెల్యేలను కూడా ఇలా తప్పు పట్టడమా?
అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వీళ్ళైనా సృష్టించవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవడికాడు చేస్తున్నాడు కదా, తెలుగుదేశం వాళ్ళ పేరు మీద వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళ పేరు మీద తెలుగుదేశం వాళ్ళు, కాబట్టి ఎవరైనా సృష్టించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవ రూటు ఏంటి అంటే ఇక్కడ కొంతమంది వైసీపీ తరపున హార్డ్ కోర్ ఫ్యాన్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే jagan తప్ప ఇంకెవరు అన్నా సరే మేము ఒప్పుకోము, మిగతా వాళ్ళందరూ బచ్చగాళ్ళే అనేటువంటి ఫీలింగ్తో ఉంటారు.
అవును. అదే.
వాళ్ళైనా సృష్టించి ఉండొచ్చును.
హ్మ్. అటు అంటే అటువంటిది కొంచెం ప్రమాదం కాదా పార్టీకి అలా ఒక నాయకుడిని అలాగా?
ఎవరు ఎప్పుడు ఏ పార్టీ అయితే అది ప్రమాదమే. ఇప్పుడు ఎవడు పట్టించుకోడు.
హ్మ్. హ్మ్.
ఆర్కేని నేను తీసేస్తున్నామని పార్టీ చెబితే ఫీల్ అవుతాడు, కానీ సోషల్ మీడియాలో దానికి ఫీల్ అవుతే కనుక ఆర్కే ఈ పాటికి ఎన్నోసార్లు ఊరేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే టీడీపీ వాళ్ళు ఎంత ట్రోల్ చేసి ఉంటారు అతన్ని.
హ్మ్.
కాబట్టి సోషల్ మీడియా దాన్ని ఎవడు పట్టించుకోడు.
హ్మ్.
ప్రాక్టికల్గా ఎప్పుడు చూస్తారంటే పార్టీ నుండి అట్లాంటిది వచ్చిందనుకోండి, అప్పుడు మేబీ బయటకు వచ్చి కూడా మాట్లాడతాడేమో మోపిదేవి వెంకటరమణ అయినా.
హ్మ్. హ్మ్. కానీ ఎందుకు ఇన్ని రోజులు అవుతున్నా సరే కనీసం ఆయన పిలిచి మాట్లాడే ప్రయత్నం గాని జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఎందుకు స్పందించలేదు?
ఏం మాట్లాడాలి?
హ్మ్.
తనకు ముందే చెప్పారు బీసీని పెడతామని, ఎవరినన్నా నువ్వే పట్టురా అని కూడా చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గంజి చిరంజీవి నేనే పట్టుకొచ్చాడు.
హ్మ్.
పట్టుకొచ్చిన తర్వాత ఇంకేం మాట్లాడాలి?
హ్మ్.
ఇంకేం మాట్లాడాలి దాంట్లో?
అంటే కన్విన్స్ రాజకీయాలు ఉంటాయి కదా!
అదే ఏంటది, ఏం కన్విన్స్ చేయాలంటున్నా.
బుజ్జగి బుజ్జగింపులే. హ్మ్. అంటే ఈయనేం మామూలు ఎమ్మెల్యే కాదు. వరుసగా రెండు సార్లు గెలిచాడు. చాలా సార్లు పార్టీకి ఉపయోగపడ్డారు.